Siddipet జిల్లా నంగునూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వార్షిక తనిఖీల్లో భాగంగా జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి రమేష్ రికార్డుల తనిఖీని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పర్యవేక్షకులు శ్రీధర్, సీనియర్ సహాయకులు తాహేర్ ఖాన్లతో కలిసి మండల ప్రజా పరిషత్ కార్యాలయ రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి, మండల స్పెషల్ ఆఫీసర్ దేవకిదేవి, మండల ప్రజా పరిషత్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మండల ప్రజా పరిషత్ నంగునూరును ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా డిప్యూటీ సీఈఓ గారు, సీఈఓ ఈ విధంగా కొన్ని మండలాలను డివైడ్ చేసుకొని ఆ మండలాల్లో ఉన్నటువంటి రికార్డ్స్ కావచ్చు, వాటికి సంబంధించినటువంటి అంశాలు అన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంటుంది. దానిలో భాగంగానే ఇవాళ ఈ నంగునూరు మండల పరిషత్ను విజిట్ చేయడం జరిగింది. దీనిలో రికార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అదేవిధంగా చిన్న చిన్న ఇప్పుడు ఆడిట్ సంబంధించినటువంటి పారాస్ కానీ ఇవన్నీ కూడా రిప్లైస్ రాసి ఇమీడియట్గా ఆడిట్ డిపార్ట్మెంట్ పంపాలని చెప్పి చెప్పడం జరిగింది.